గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఓ కుంభకోణంలో చిలకలూరిపేట మున్సిపల్ ఉద్యోగులు ఇరుక్కున్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ పతి శ్రీహర్రావు మాట్లాడుతూ పది మంది ఉద్యోగులు సస్పెండ్ అయ్యారని మీడియాకు తెలియజేశారు. అంతేకాకుండా ఐదు మంది ఉన్నతాధికారుల విషయమై ఇప్పటికే మున్సిపల్ శాఖ ప్రభుత్వానికి నివేదించిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఇక్కుర్తి గంగా భవానీ ముప్పై నాలుగు పాయింట్ మూడు నాలుగు లక్షలు అవినీతికి పాల్పడినట్టు తేల్చి అందులో ఇప్పటికే పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల్ని ప్రభుత్వానికి జమ చేయించారని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఆ కుంభకోణంలో ఆర్ఐలు దావూద్, జమీర్, మానసకృష్ణ, వెంకటేశ్వర్లు, గురవయ్య, రమేష్ బాబు, శ్రీనివాసమూర్తి, అల్లాభక్షి, అబ్దుల్ ఖాదర్, ధనలక్ష్మి అనే వ్యక్తులు కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఈ పది మందిని సస్పెండ్ చేశారన్నారు. ఇదిలా ఉంటే కమిషనర్లు చుక్కల గోవిందరావు, రవీంద్ర, మేనేజర్లు విజయలక్ష్మి, నగీనా సుల్తానా తదితరులు ప్రభుత్వానికి సరెండర్ చేశారని. ఇదిలా ఉంటే కమిషనర్లు చుక్కల గోవిందరావు, రవీంద్ర, మేనేజర్లు విజయలక్ష్మి, నగీనా సుల్తానా తదితరులని ప్రభుత్వానికి సరెండర్ చేశారని, మిగతా ఉద్యోగుల చర్యలపై ఇంకా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావాల్సి ఉందని కమిషనర్ శ్రీహరిరావు తెలిపారు.